చెన్నూరు గ్రామం అరుంధతివాడలో ఇరవై లక్షల రూపాయలతో నూతన సీసీ రోడ్లు, కాలువలు మంజూరు. ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ సహకారం మరువలేనిది. భూమి పూజ కార్యక్రమంలో తిరుపతి పార్లమెంట్ మహిళా ప్రధాన కార్యదర్శి మట్టం శ్రావణి రెడ్డి. ఎన్నికల ప్రచారంలో మాట ఇచ్చాం, అరుంధతివాడలో రోడ్లు వేస్తున్నాం, కృతజ్ఞతలు తెలిపిన అరుంధతివాడ ప్రజలు. గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ సహకారంతో మరియు తిరుపతి పార్లమెంట్ మహిళా ప్రధాన కార్యదర్శి మట్టం శ్రావణి రెడ్డి ప్రత్యేక చొరవతో చెన్నూరు గ్రామం అరుంధతివాడలో ఇరవై లక్షల రూపాయలతో నూతన సిమెంట్ రోడ్లు మరియు డ్రైనేజీ కాలువలు మంజూరయ్యాయి. ఈ సందర్భంగా ఆదివారం నాడు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు తిరుపతి పార్లమెంట్ మహిళా ప్రధాన కార్యదర్శి మట్టం శ్రావణి రెడ్డి అరుంధతివాడకు విచ్చేసి నూతన సీసీ రోడ్లకు భూమి పూజ కార్యక్రమంలో పాల్గొని పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అభివృద్ధి, సంక్షేమం కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమని గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ సునీల్ కుమార్ చేసే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల పట్ల గూడూరు నియోజకవర్గం అభివృద్ధి పదంలో ముందుకు సాగుతుందని అన్నారు. గత ప్రభుత్వ పాలనలో నాయకులు ఐదు సంవత్సరాల కాలంలో ఏనాడు చెన్నూరు అరుంధతివాడ వైపు కన్నెత్తు కూడా చూడలేదని, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చాక అరుంధతివాడ ప్రజల అవస్థలను, బాధలను చూసి ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి ఇరవై లక్షల రూపాయలతో కొత్తగా సిమెంట్ రోడ్లు, డ్రైనేజీ కాలువలు ప్రతిపాదనలు మంజూరు చేయించుకొని పనులు ప్రారంభించామని అన్నారు. కూటమి ప్రభుత్వం దళితులకు ఎల్లప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు. నేడు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా అరుంధతివాడ ప్రజలకు సిమెంట్ రోడ్లు, కాలువలు నిర్మించి తీరుతానని మాట ఇవ్వడం జరిగిందని అన్నారు. గత అసెంబ్లీ నియోజకవర్గ ఎన్నికల్లో అరుంధతివాడ ప్రజలు అత్యధికంగా కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేసి అత్యధిక మెజార్టీని ఇచ్చారని తెలిపారు. అందుకు ప్రతిఫలంగా ఇచ్చిన మాట ప్రకారం సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నామని అన్నారు. అదేవిధంగా అరుంధతివాడలో ఇంకా చేయవలసిన సిమెంట్ రోడ్లను, కాలువలను మరియు శ్మశాన వాటిక పలు అభివృద్ధి పనులను గూర్చి ఎమ్మెల్యే సునీల్ కుమార్ దృష్టికి తీసుకెళ్లి తప్పకుండా నెరవేరుస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఇరవై నాలుగు సొసైటీ అధ్యక్షులు అల్లూరు కరుణాకర్ రెడ్డి, మాజీ ఉప సర్పంచ్ ఉగ్గుమూడి రవీంద్రారెడ్డి, ఇందుకూరు శ్రీకాంత్ రెడ్డి, పార్టీ సీనియర్ నాయకులు పడాల రత్నయ్య, రిపీట్ అల్లం కృష్ణయ్య, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ మెంబర్ మల్లి శ్యామల, శ్రీ ధర్మరాజుల వారి దేవస్థానం ఆలయ కమిటీ మెంబర్ కందుకూరు మౌనిక, వెడిచర్ల వెంకటేశ్వర్లు, చెన్నూరు కృష్ణమూర్తి, మేకల చంద్రశేఖర్, గోవిందు రాజేంద్ర, అద్దంకి శ్రీనివాసులు, చింతకుంట అనిల్, చైతన్య, బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.